మన భారతదేశం ఒకనాడు బ్రిటిష్ వాళ్ళ దాస్య శృంఖలాల్లో ఉన్నప్పటికీ తర్వాత మళ్ళీ ముస్లిం రాజుల యొక్క దాస్య శృంఖలాల్లో కూడా చాలా సంవత్సరాలు మగ్గిపోయి ఉండే. మరి ఆ తరుణంలో చాలామంది మహనీయులు బయటకు వచ్చి భరతమాతను బయటకు తీసుకురావాలి వీళ్ళ నుంచి అని చెప్పేసి ఎంతోమంది వాళ్ళ ప్రాణత్యాగాలు చేసిన గొప్ప మహావీరుల్లో ఆ రోజు ఉన్నటువంటి అక్బర్ లాంటి ఎంతోమంది ముస్లిం రాజుల గుండెల్లో నిద్రపోయినటువంటి గొప్ప శక్తిశాలి మన మహా రాణా ప్రతాప్ సింగ్ గారు. వారి యొక్క నాలుగు వందల ఎనభై నాలుగవ జయంతి సందర్భంగా ఈరోజు ఎల్లమ్మగుట్ట చౌరస్తాలో మా సోదరులంతా సోదరిమణులందరూ కలిసి ఆయన జయంతి ఉత్సవాన్ని ఇక్కడ జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఆయన ఫోటోకి దండ వేసి మరి ఆయనకు ఘన నివాళులు అర్పించుకోవడం జరిగింది. ఆయన ప పదిహేను వందల నలభై మే తొమ్మిదిన మరి రాజస్థాన్లో జన్మించినప్పటికీ కూడా మరి మొత్తం భారతదేశానికి ఏ విధంగా అయితే ఆ రోజు అన్యాయం జరుగుతూ ఉంది, మరి ముస్లిం రాజులలో చేతుల్లో మరి భారతీయులందరూ కూడా ఎలా మగ్గిపోతా ఉన్నారు అని చెప్పేసి ఆలోచన చేసి మరి ఆ రోజు ఛత్తీస్గఢ్ కోటకి ఆయన ప్రాణం తీసుకురావాలి, దాన్ని మొత్తము అప్పుడు క్యాపిటల్ సిటీ చేయాలని చెప్పేసి ఆయన కంకణం కట్టుకొని, నేను బంగారు పల్లెంలో కూడా అన్నం తినను, మెత్తటి పరుపులలో కూడా నేను పడుకోను, నేను కష్టపడి నేను చిన్న అంటే నేలపైనే పడుకుంటే నాకు ఆ సంకల్పం అనేది ప్రతిరోజు గుర్తుకొస్తుంది కాబట్టి నేను ఆ సంకల్పంతోనే నేను ముందుకెళ్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆనాడు మరి అక్బర్గా అక్బర్ మహారాజు గారు కూడా మరి నా ముంగట మీరు నువ్వు మెడలు వంచితే నీకు మొత్తం భారతదేశంలో సగం సామ్రాజ్యాన్ని నీకు ఇస్తానని చెప్పినప్పటికీ కూడా లేదు, నాకు అవసరం లేదు, నాకు మీ నుంచి నా భరతమాతను నేను రక్షించుకోవాలి, నా ప్రజలను నేను రక్షించుకోవాలని చెప్పేసి ఆ రోజు అంత ధీటుగా ఘాటుగా సమాధానం ఇచ్చినటువంటి మహనీయులు మహారాజా ప్రతాప్ సింగ్ గారు. మరి వియత్నాం రాజు ఆ రోజు కూడా ప్రెసిడెంట్ గారు కూడా ఆయన ఇరవై ఏండ్లు అమెరికాతో పోరాటం చేసి వియత్నాన్ని వేరుగా తీసుకెళ్ళాలి, తన ప్రజలను కాపాడుకోవాలన్న ఉద్దేశంతో ఆయన పోరాటం చేసిన రోజు కూడా ఆయన ఒకటే మాట చెప్పాడు, భారతదేశ రాజు ఒక చక్రవర్తి అయినటువంటి మహావీరుడు త్యాగశీలైనటువంటి మహారాణా ప్రతాప్ సింగ్ గారి యొక్క జీవిత చరిత్ర నుంచి నేను నేర్చుకున్నాను కాబట్టి ఆయన యొక్క జీవిత చరిత్రను ఆదర్శంగా తీసుకొని అదే స్ఫూర్తితో నేను ప్రేరణతో పోరాటం చేసి నా వియత్నాన్ని నేను కాపాడుకున్నానని చెప్పేసి చెప్పడం అనేది మరి మహారాజా ప్రతా ప్రతాప్ సింగ్ గారు, మహారాణా ప్రతాప్ సింగ్ గారు ఎంత గొప్పటి ధీర ధీరశాలు శక్తివంతులు అనేది మనకు అర్థమవుతా ఉంది. మరి ఇలాంటి వాళ్ళు ఎంతోమంది మన భరతమాత ముద్దు బిడ్డలు ఈ భరత మాత ఒడిలో జన్మ తీసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. వారందరి త్యాగాలు మరి వేస్ట్ కాకుండా అలాగే వారు ఏ విధంగా అయితే ఆదర్శంగా వారి జీవితాలని మన ముందు ఉంచారో అవి మనం అప్పటికి చూడకపోయినప్పటికీ కూడా ఇప్పటికీ పుస్తకాలలో ప్రతి సంవత్సరం కూడా ఇలా జయంతులు చేసుకున్నప్పుడు మనం గుర్తు చేసుకుంటా ఉన్నాము. కేవలం గుర్తు చేసుకోవడమే కాదు, వాళ్ళ ఆదర్శాలను మనము పాటిస్తూ వారి ఆదర్శాల పైన నడుస్తే ఇప్పుడు వాళ్ళు ఏ త్యాగం చేసి అయితే మన భారతదేశాన్ని తీసుకొచ్చారో మరి ఆ భారతదేశాన్ని వేరే వాళ్ళు ఇప్పుడు చైనా లాంటి మన కంట్రీస్ వాళ్ళందరూ కూడా మన భారతదేశాన్ని కబలించాలని చాలామంది చూస్తూ ఉన్నారు. కాబట్టి వారందరికీ బుద్ధి చెప్పే విధంగా ఈ రోజు ఉన్నటువంటి యువత కానివ్వండి, అందరూ అంత శక్తిశాలి, అంత మనోధైర్యంతో ఉండి మన భారతదేశాన్ని కాపాడుకునే విధంగా అందరూ ప్రయత్నాలలో భాగస్వాములు కావాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇక్కడికి విచ్చేసిన మా సోదర సోదరిమణులకు, మా నిజామాబాద్ ప్రజలందరికీ కూడా మహారాణా ప్రతాప్ సింగ్ గారి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. మన భారతదేశాన్ని కాపాడుకునే విధంగా ముందుకెళ్లాలని చెప్పేసి నేను కోరుకుంటూ మరొకసారి అందరికీ కూడా మహారాణా ప్రతాప్ సింగ్ గారి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు.
बोलो महाराणा प्रताप की,
शूरवीर महाराणा प्रताप की,
शूरवीर महाराणा प्रताप की
शूरवीर महाराणा प्रताप की, बोलो महाराणा प्रताप की
जय। राजपूत दादा,
जय राजपूताना,
हर हर महादेव।
हर महादेव।
आज हम बहुत आभारी है हमारे मैडम रितु किरण जी आए और हमारे महाराणा प्रताप जी के चार सौ चौरासी फोर हंड्रेड एटी फोर जयंती సందర్భంగా మేడం వచ్చారు. చాలా సంతోషం మాకు. महाराणा प्रताप जी का जो त्याग करे थे, उन्होंने पूरा विश्लेषण बहुत अच्छी तरह दिया है और हमारे पूरे युवा युवा को मालूम होना चाहिए, तेलंगाना में वो अभी ना के राजस्थान, पूरे देश भर में पूरे युवता को ये पता चलना चाहिए कि महाराणा प्रताप जी क्या थे, उन्होंने क्या है, उनका क्या त्याग था, उन्होंने क्या त्याग किया अपने लिए। घास खाकर उन्होंने दो दो सौ किलो वजन उठाकर देश को आज़ादी के लिए उन्होंने जो आ, उनका बलिदान दिया अपने देश के लिए। हम युवा भी उसी तरह तैयार होना चाहिए, हम एकता में रहना चाहिए, पूरा हिंदू धर्म के साथ हमारे देश को आगे लेके चलना चाहिए। और हम आज का जो प्रोग्राम है महाराणा प्रताप जी का जयंती के उत्सव के लिए जो भी आए उन सभी को बहुत बहुत धन्यवाद।
शूरवीर महाराणा प्रताप
చౌరసి నాలుగు వందల ఎనభై నాలుగు నాలుగు వందల ఎనభై నాలుగు జయంతి సందర్భంగా ఈరోజు సాయంత్రం ర్యాలీ కూడా ఉంటుంది ఆరు గంటల నుంచి. సో దయచేసి మీడియా కూడా వచ్చి మాకు కవర్ చేయాలని కోరుతున్నాము. హిందూ బంధు హిందూ బంధువులు కూడా మా నిజామాబాద్ పట్టణ హిందూ బంధువులు కూడా రావాలి ఈ ర్యాలీకి. అలాగే ఈరోజు ఎల్లమ్మగుట్ట చౌరస్తారు నా దగ్గర మా మహారాణా ప్రతాప్ చౌక్ ఏర్పాటు చేయడం జరిగింది మేయర్ గారి ఆధ్వర్యంలో. దీన్ని కూడా అందరూ సహకరించాలి. ఇక్కడ స్టాచ్యూ కూడా పెట్టాలనుకుంటున్నాము, దీన్ని కూడా అందరూ సహకరించాలని కోరుతున్నాము.
शूरवीर महाराणा प्रताप सिंह की महाराणा प्रताप की शूरवीर महाराणा प्रताप की
शूरवीर महाराणा प्रताप की महाराणा प्रताप की
जय महाराणा, जय महाराणा, जय महाराणा,
महाराणा महाराणा प्रताप की जय, महाराणा प्रताप की
जय महाराणा, जय महाराणा।